మంగళగిరి పార్టీ కార్యాలయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు లో చూద్దా వంట చేసుకునే ఒక ఆడపడుచు కూడా కేవలం గృహిణికి కూడా ఇది అర్థం అయ్యేలాగా నాకు మరింత లోతుగా నేను తీసుకెళ్ళాలి మీరు దేనికైతే పోరాటం చేస్తున్నారో దేనికైతే ఉద్యమిస్తున్నారో ఇది నేను సంపూర్ణంగా తీసుకెళ్ళాలి అంటే నాకు ఇంకొక రెండు మూడు రోజులు వ్యవధి కావాలన్నాయి ఎందుకంటే ఇది ఇది నాకు దీని తాలూకు గ్రావిటీ దీని తాలూకు సీరియస్నెస్ నాకు అర్థమవుతుంది అండ్ ఎందుకంటే ఒక డ్రెకోనియన్ లా వచ్చినప్పుడు చాలా సున్నితంగా ఉంటుంది పెద్ద ఇష్యూగా అనిపించదు అది అప్లై చేసే కొద్దీ దాని అప్లికేషన్ దాని తాలూకు మీరు ముందే సెన్స్ చేస్తూ ఉన్నారు అంటే మీరు చెప్తాను ప్రతిదీ ఈ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ట్వంటీ టూ ఇది ఇది కైండ్ ఆఫ్ డ్రెకోనియన్ లా దాని ముందే మీరు ఇంకా ప్రజల అనుభవంలోకి రాలేదు ఇంకా అది అందుకని మీరు ఉద్యమిస్తున్నారు దీంట్లో ఇది మరింత చేరువయ్యేలాగా అంటే నాకు వ్యక్తిగతంగా ఇంకొంచెం నాకు అవగాహన ఇంకా ఇంకా అవసరం అంటే నేను నాకు అర్థమైంది కానీ దీన్ని సగటు మనిషికి ఏమాత్రం లీగల్ అవగాహన లేని వ్యక్తికి చాలా సామాన్య పరిభాషలో చెప్పేది వాళ్ళ అనుభవంలోకి వచ్చిన కావాలంటే నాకు ఇంకొంచెం రెండు రోజులు అధ్యయనం చేయాలి నేను దీని మీద ఒక టూ డేస్ కనుక దీని మీద నేను కూర్చుంటే మీతోటి సో నేను కోరుకునేది కూడా ఏంటంటే ఇప్పుడున్న మీరు ఒక ఐ ఫైవ్ ఒక ఐదు మందితోటి మీరు కానీ ఇట్లా పెద్దలు మీరు ఇక్కడ ఉన్న ఎవరైనా సరే ఒక ఐదు మంది మీరు ఒక కమిటీలా కూర్చొని నాకు లెట్ మీ డూ ఎ వెరీ డీటెయిల్డ్ వన్ ఆన్ వన్ ఇండస్ అండర్స్టాండింగ్ దీన్ని తీసుకున్న తర్వాత మనం సంపూర్ణంగా దీన్ని అవగాహన చేసుకొని ఈరోజు ఎవరైతే రాలేదు ఆర్ మోర్ హ్యూజ్ మీటింగ్ పెడతాం దీని మీద నేను ఎందుకని ఒక్క రోజుకి నేను అదే అదే అడుగుతూ ఉన్నాను ఇది వితిన్ పార్టీ పార్టీయా లైవ్ అంటే ఇది లైవ్ వెళ్ళిందని నాకు సరిపోవట్లేదు దీని వెనుక ఇది ఖచ్చితంగా ఇది యాంటీ పీపుల్ యాక్ట్ ఇది యాంటీ కాన్స్టిట్యూషనల్ యాంటీ పీపుల్ ప్రాథమిక హక్కుల్ని ఉల్లంఘించే చట్టం ఇది కాకపోతే ఇది నేను సగటు మహిళకి చిన్నపాటి ఒక ఆరో క్లాస్ చదువుకునే విద్యార్థికి కూడా ఇది అర్థమయ్యేలాగా నేను చెప్పగలగాలేదు అందుకే నాకు ఒక రెండు రోజులు నాకు మీరు సమయం ఇవ్వగలిగితే అంటే నేను సమయం తీసుకుంటాను కొంత దీని మీద మీరు చెప్పిన ఈ ఇష్యూ ఇవన్నీ చదువుతాను కొంచెం సంక్షిప్తంగా రాసిన వాటి కొంచెం నాకు చెప్పడానికి కొంచెం నాకు సామాన్యుడి పరిభాషలు చెప్పడానికి నాకు కొంచెం లోతుగా దాన్ని సింపుల్ లీగల్ టర్మ్స్ని అందరికి అర్థమయ్యేలా చెప్పడం నాకు కొంచెం సమయం కావాలి మీరు నాకు ఒక ఈరోజున ఒక కన్క్లూజన్ మళ్ళీ ఎప్పుడు కూర్చున్నా చెప్పండి నాకు పదకొండు లోపు చెప్పండి మీరు ఎప్పుడైనా సరే పదకొండో తారీఖులోపు నాకు ఆర్ పోస్ట్ ఫెస్టివల్ లేదు టైం అయిపోతుంది అంత డిలే అప్ టు దట్స్అ మీరు డిసైడ్ చేయాలి దీన్ని ఖచ్చితంగా నేను మీరు జనసేన ఈరోజున మీరు మీ విలువైన సమయాన్ని కోర్టులను కాదని మీ విలువైన సమయాన్ని ఇక్కడికి వచ్చి వెచ్చించినందుకు సంపూర్ణంగా అది ఒక అర్థవంతంగా అయ్యేలాగా నేను ఖచ్చితంగా నేను మీకు సంపూర్ణమైన మద్దతు నేను మీకు ఇస్తాను ఖచ్చితంగా నా గొంతు పెద్దలు మీరు చెప్తా ఉన్నట్టుగా నా గొంతు ఎంత బలమో నాకు తెలీదు నేను పని చేసుకుంటూ వెళ్ళిపోతాను కానీ నాకు దాన్ని రీచ్ ఎంత ఎంతమంది ప్రభావితం నాకు నిజంగా తెలియదు నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను కానీ నాకున్న ఎంత బలం మేరకు నా శక్తి మేరకు ఈ చట్టాన్ని ఖచ్చితంగా దీన్ని అమలు కాకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం ఎందుకంటే ఇది బేసిక్గా మీది ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరుగుతుంటే ఖచ్చితంగా దీన్ని నిలువరించాల్సిన అవసరం ఒక పొలిటికల్ పార్టీ కాకుండా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి బాధ్యత గల ప్రతి ఒక్క పౌరుడికే ఉంది దట్ వీల్ మేము మీతోటి మీ భుజంతో మేము మా భుజం కూడా కలుపుతాం దీంట్లో మేము సంపూర్ణమైన మద్దతు ఇస్తాం మీకు దీని మీద